మాకు ఫేస్బుక్లో కంప్లైంట్ వచ్చింది ఈ హాస్టల్ మీద, పిల్లలు నైట్ టైం ఇక్కడ ఉండరని, సరిగ్గా పెట్టట్లేదని. స్కూల్స్కి పోతున్నా నేను, వాళ్ళని అడుగుతా, వాళ్ళు ఏమైనా తక్కువ చెప్తే నువ్వు సస్పెండ్ కావాల్సి వస్తుంది, లేకపోతే సుమోటో తీసుకుని కేసు పెడతా. ఇప్పుడే చెప్తా ఉన్నా. అంటే నువ్వేం తప్పు చేస్తా ఉన్నావు, తప్పు చేయకుంటే ఏం మాట్లాడుతా ఉన్నావు వాళ్ళతో వచ్చి నువ్వు సపరేట్గా? ఎటంటే మా హాస్టల్ పిల్లలు మీరు ఎవరు రావద్దండి, ఏం పని లేదు మీతో, ఏం పని లేదు, బయట బయట పండి, బయట పండి సార్, ఏం పని లేదు పాండి, ఎవరు రావాల్సిన అవసరం లేదు. వారానికి 2 సార్లు ఇస్తారా గుడ్డు? ఏమ్మా సరిపోయిందా? ఇంకమ్మా డిఎస్ఓ గారు, ఇది food commission chairman Vijay Pratap Reddy visits. నేను ఫీల్డ్లో ఉన్నప్పుడు నాకు అంతా సిస్టమేటిక్గా ఉండాలా, అందరూ ఉండాలా, పద్ధతిగా ఉండాలా.
అవును సార్.
ఇట్లా వాళ్ళు వచ్చిండ్రు, వీళ్ళు వచ్చిండ్రు, వీళ్ళకి బాగాలేదు వాళ్ళకి బాగాలేదు, అవన్నీ కుదరవు.
లేదు మెట్రాలు ఉందా వస్తుంది సార్.
సెలైన్ ఎక్కించుకొని అయినా సరే రావాల్సిందే వెనకమ్మడి, అది సిస్టమ్.
ఈవిడ బీసీ వాళ్ళు సార్.
ఎవరండి వార్డెన్? ఏబిసిడబ్ల్యూ ఎవరు?
ఈయన సార్ బాలముకుందరావు గారు రండి.
ఎన్ని సెంటర్లు ఉన్నాయి మీకు? ఎన్ని హాస్టల్స్ మీకు టోటల్?
ఇక్కడ నాలుగు ఉన్నాయి సార్.
మీ అండర్లో ఎన్ని?
అది 16.
16. ఎక్కడ వంటగది? వంటగది ఎక్కడమ్మా? ఎన్ని ఏళ్ళు అయింది నువ్వు ఇక్కడ పనిచేయబట్టి? సంవత్సరంన్నర అయిందా?
అవును సార్.
ఎంతమంది పిల్లలు ఉన్నారు?
80 మంది సార్. 80 మంది.
80 మంది ఉన్నారా? ఎక్కడ ఇక్కడ పక్క బయట స్కూల్స్లో ఉన్నారా?
అవును సార్.
ఏ రోజు ఆ రోజు కొంటారా స్టాకు? పర్చేసింగ్ మీరే కదా,
అవును సార్.
అవును
ఏ రోజుకి ఆ రోజు కొంటారా అంటున్నా.
2 రోజులకి 3 రోజులకి తెచ్చాను.
మరి ఏంది గుడ్లు ఎన్ని ఉన్నాయి ఆడ?
ఇది అయిపోయి సార్, తెప్పిస్తాను.
అమ్మ పిల్లలు వచ్చింది ఈ రోజు వచ్చింటారు, నిన్న మొన్న వచ్చిండారు, నాకు తెలుసు కదా.
సాయంత్రం
మాకు ఫేస్బుక్లో కంప్లైంట్ వచ్చింది ఈ హాస్టల్ మీద, పిల్లలు నైట్ టైం ఇక్కడ ఉండరని, సరిగ్గా పెట్టట్లేదని. ఎగ్స్ ఎన్ని ఇస్తున్నారు వారానికి? అమ్మా వారం రోజుల్లో ఎన్ని ఎగ్స్ ఇస్తారు
వారంలో సార్. ఒక్కొక్కసారి 500, 600 అవుతుంది సార్.
మీరు? 7 రోజులకు ఎన్ని గుడ్లు ఇస్తారు?
7 రోజులు, 2 రోజులకి 200 లెక్క తెప్పిస్తాను.
ఏ అమ్మా
అమ్మా, ఒక రోజు గుడ్డు ఇస్తావా? రోజు మార్చి రోజు ఇస్తావా? వారానికి ఒకటి ఇస్తావా?
రోజు ఇస్తాం, ఉడకబెట్టిన గుడ్డు ఇస్తాం రోజు.
రోజు ఇస్తారు.
శుక్రవారం అంటే గురువారం ఉండి మళ్ళీ ఏంటంటే సోమవారం వండిస్తాను, మిగతా రోజు ఉడకబెట్టిస్తాను.
ఆహా. చికెన్ ఎన్నిసార్లు ఇస్తున్నారు?
3
3 వారానికి.
వారం 3 సార్. మంగళవారం, శుక్రవారం, ఆదివారం.
ఎన్ని గ్రాములు ఇస్తావు?
100 గ్రాములు చొప్పున. ఒకసారి 7 కేజీలు, ఒకసారి 8 కేజీలు ఇలా పడుతుంది. ఒక 7, 6 ఎక్కువ పడుతుంది సార్. 8 మంది, 80 మంది
మీరు ఏ జీవో ఫాలో అవుతా ఉన్నారు? జీవో ఎవరు చెప్పారు మీకు?
అంత మాకు
ఏ మీ దగ్గర ఉందా పేపరు? ఎన్నెన్ని గ్రాములు ఇవ్వాలా ఏంది అనేది ఎత్తి ఉందా మీ దగ్గర?
మాకు ఇచ్చారు.
ఇక్కడ ఉందా? ఫైల్లో ఉండాలి, ఎప్పుడు ఫైల్లో ఉండాలి.
ఫోన్లోనే ఉండాలా?
చూడు,
100 గ్రాములు కాదే, 105 అండి, 105.
సార్, మళ్ళీ ఒకటి రివైజ్ అయ్యింది సార్. అది సార్
కొంచెం కంప్లైంట్లు ఉన్నాయమ్మా ఈ హాస్టల్ మీద. నాకు ఫేస్బుక్లో కంప్లైంట్ వచ్చింది, పిల్లలు సరిగా ఉండరని, ఇక్కడ వంట మెనూ ప్రకారం పెట్టరని.
లోకల్లో ప్రాబ్లం సార్ మనకి.
ఏమి పర్టికులర్గా నేను ఎనికి పోయినా మళ్ళీ వచ్చిన అప్పుడు వచ్చింది ప్రాబ్లం ఏంది అని. పిల్లలు ఉండింటే పిల్లలతో మాట్లాడిందను. 10th వరకు ఉన్నారా? ఏ క్లాస్ నుంచి?
థర్డ్
థర్డ్ క్లాస్ నుంచి
థర్డ్ క్లాస్ నుంచి
10th
10th వరకు సార్.
స్కూల్స్కి పోతున్నా నేను. వాళ్ళని అడుగుతా, వాళ్ళు ఏమైనా తక్కువ చెప్తే నువ్వు సస్పెండ్ కావాల్సి వస్తుంది, లేకపోతే సుమోటో తీసుకుని కేసు పెడతా. ఇప్పుడే చెప్తా ఉన్నా. ఇప్పుడు స్కూల్కి పోతా ఉన్నా, ఈ హాస్టల్ పిల్లలతో మాట్లాడతా. మాట్లాడినప్పుడు నువ్వు చెప్పినావు నా మెనూ ప్రకారం 6 గుడ్లు, 3 సార్లు చికెను, ఏమాత్రం పాలు ఇవన్నీ ఇవ్వడం లేదు, సాయంత్రం ఫ్రూట్ ఇవ్వడం లేదు, రోజు మార్చి రోజు గుడ్డు ఇస్తా ఉన్నారు, డైలీ ఇవ్వడం లేదని ఏదైనా చెప్తే మటుకు నువ్వు ఇంటికి పోతావు, గుర్తుపెట్టుకో. ఈమెను ఎందుకు పంపించారు ఇక్కడికి? నీకేం పని అమ్మా ఈడ?
సార్ ఎలిమెంటరీకి వచ్చింది
కాదమ్మా, నీకేం పని ఇక్కడ? నువ్వు వచ్చి బాగా బ్రహ్మాండంగా మాట్లాడుతా ఉన్నావు, ఇంకా మేమెందుకు పని లేకనా? అంటే నువ్వే తప్పు చేస్తా ఉన్నావు. తప్పు చేయకుంటే ఏం మాట్లాడుతా ఉన్నావు వాళ్ళతో వచ్చి నువ్వు సపరేట్గా?
ఇప్పుడు సార్, ఇప్పటి వరకు ఇక్కడే నిలబడింది సార్.
ఇక్కడే ఉంది. ఎలిమెంటరీకి వచ్చాను సార్.
లేదు
వాళ్ళతో కలవకూడదండి, వాళ్ళతో పోయి మాట్లాడుతా ఉంది ఆమె. అంటే మీనింగ్ ఏంది?
సార్, మనం హై స్కూల్ దగ్గరికి వెళ్దాం.
హై స్కూల్ పోతా, అన్నీ పోతా, ఏం పోకుండా ఏం పోను.
అంటే
చెప్తున్నా, రమ్మని ఇట్లా పిల్లల లోపల ఎవరు రావద్దని చెప్పి.
మీరందరూ బయటికి వెళ్ళాలి, లోపలికి రండి. మీరు బయటికి
ఉండి ఉండి వాళ్ళు ఉండి వాళ్ళు ఇక్కడికి వచ్చి ముందు నిలబడతారు. ఎట్లా మా హాస్టల్ పిల్లలు మీరు ఎవరు రావద్దండి, ఏం పని లేదు మీతో, ఏం పని లేదు, బయటి పండి, బయటి పండి, బయటికి పండి సార్, ఏం పని లేదు పాండి, ఎవరు రావాల్సిన అవసరం లేదు. DO గారు ఉంటే చాలు, ఆ బీసీడీడీ గారు. సిడాన్, మిగతా వాళ్ళు మీరుండండి, హాస్టల్ పిల్లలు నిలబడి ఉండండి, కూర్చోండి అమ్మా. ఇక్కడ రోజు గుడ్లు ఇస్తున్నారా? రోజు విడిచి రోజు మార్చి రోజు ఒకటి ఇస్తారా? రోజు ఇస్తారా? రోజు పెడతారా? చిక్కీ రోజు ఇస్తారా? పల్లి పట్టి రోజు ఇవ్వరా? ఒక రోజు ఇస్తారు. రాగి మాల్టు, రాగి జావా అది రోజు మార్చి రోజు ఇస్తారా? శనివారం ఫ్రూట్ ఇస్తున్నారా? శనివారం పొంగల్ ఇస్తారా? స్వీట్ పొంగల్, గుడ్డు ఇవ్వరు కదా ఆ రోజు. మీరు చెప్పండి, మీకు హాస్టల్ ఎలా ఉంది? భోజనం బాగుందా? రోజు మార్చి రోజు గుడ్డు పెడతారా మీకు హాస్టల్లో?
సోమవారం గురువారం పెడతారు.
సోమవారం గురువారం గుడ్డు. చికెన్ ఎన్నిసార్లు రోజు ఇస్తారా? చికెను 3 రోజులు ఇస్తారా?
మూడు రోజులు.
ఆహా. గుడ్డు మటుకు సోమవారం గురువారం పెడతారు. అరటిపండు ఇస్తున్నా అమ్మా, ఉండండి అమ్మా. వయారు అరటిపండు ఇస్తున్నారా రోజు?
రోజు.
పాలు రోజు మార్చి రోజు ఇస్తారా? పొద్దున పూట తాగడానికి రోజు ఇస్తారా పాలు?
రోజు.
Very good. సాయంత్రం స్నాక్స్ ఏమైనా తినడానికి పెడతారా? రోజు పెడతారా? రోజు మార్చి రోజు పెడతారు?
రోజు.
రోజు పెడతారు. గుడ్డు మాత్రం సోమవారం గురువారం ఇస్తారు, అంతేనా? Very good. కూర్చోండి, బాగా చదువుకోవాలా? బాగా చదువుకుంటేనే మంచి ఉద్యోగాలు వస్తాయి. అర్థమవుతుందా? బాగా రోజు స్కూల్కి రావాలి. ఎప్పుడు వచ్చారా హాస్టల్కు?
రోజు.
ఈరోజు వచ్చారా? నిన్న
నేను కూడా వచ్చా.
నిన్న నిన్న ఆదివారం ఉన్నారా హాస్టల్లో? హాస్టల్లోనే ఉన్నారా? హాస్టల్లోనే పడుకుంటారా? హాస్టల్లో పడుకోరు. మీ ఇంటి దగ్గర పోయి పడుకొని పొద్దున్నే టిఫిన్కి వస్తారా? టిఫిన్కి వస్తారు. టిఫిన్ చేసి ఇక్కడికి వస్తారు. మళ్ళీ మధ్యాహ్నం ఇక్కడే భోజనం చేస్తారు. సాయంత్రం హాస్టల్కి పోతారా, ఇంటికి పోతారా?
హాస్టల్కే.
హాస్టల్కి పోతారా? సాయంత్రం పోయి ఆడే ఉండి ఆడే స్నాక్స్ తిని కొద్దిసేపు ఉండి చదువుకొని అన్నం తిని పోతారా ఇంటికి? అంతే కదా? సరే, బాగా చదువుకోవాలా? ఓకే.
Sir okay sir. అమ్మ ఉడికించిన గుడ్డు ఇవ్వరా మీకు?
ఎప్పుడు ఇస్తారు ఉడికించిన గుడ్డు హాస్టల్లో?
ఎప్పుడు ఇస్తారు?
గురువారం, సోమవారం, మంగళవారం గుడ్డు ఇవ్వరు, బుధవారం ఇవ్వరు, శనివారం ఆదివారం ఇవ్వరు. వారానికి 2 సార్లు ఇస్తారా గుడ్డు? ఉడికి కూర చేసి ఇస్తారా? ఉడికించిన గుడ్డే ఇస్తారు. ఏమ్మా సరిపోయిందా? ఇంకా బా పోయి సస్పెన్షన్ లెటర్ రికమెండ్ చేయండి. ఎవరు ఆ ఏబిసిడబ్ల్యూ ఎవరు? ఆయన రావాలి ముందు నాకు. ఆయనకు కూడా ఏబిసిడబ్ల్యూని రమ్మనండి ఇమీడియట్గా.